నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు నీతో మాట్లాడితే నీకు ఆశీర్వాదం. ఆయన నీతో మాట్లాడితే నీ మీద ఉన్న కరువు సమృద్ధిగా చేయబడుతుంది, నీ మీద ఉన్న శాపం దీవెనగా మార్చబడుతుంది. ఎవ్వరు నీతో మాట్లాడిన ఏం జరగదు, కానీ ప్రభు నీతో మాట్లాడితే అద్భుతం తప్పకుండా నీ ఎడల జరిగిస్తాడు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీకోసం ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. చదువుకుందాం. ఇరవై కీర్తన మొదటి వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి స్తుతి కలుగును గాక. నీ శ్రమలో, నీ బంధకంలో, నీ కరువులో, నీ దుఃఖంలో, నీ వేదనలో ఎవరికి చెప్పాలను? చాలా మంది బంధువులను పిలుచుకొని చెప్తారండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తారు. కొంతమంది అయితే ఫ్రెండ్స్ని కలిసి అదే పనిగా వెళ్ళి చెప్తారు, లేకుంటే ఫోన్ ద్వారా పిలిపించుకొని చెప్తారు. కానీ ఎవ్వరు నీ జీవితంలో నీ శ్రమలో నుంచి నీకు విడుదల ఎవ్వరు నీకు ఇవ్వలేరు. కానీ ప్రభు అంటున్నాడు, నీ శ్రమలో, నీ దుఃఖంలో, నీ వేదనలో నువ్వు నా దగ్గరకు వస్తే నేను నిన్ను విడిపిస్తానని ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ భక్తుడు అంటున్నాడు, నేను శ్రమలో యెహోవాకు మొరపెట్టాను, ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు, విడిపించాడు, రక్షించాడు. ఈ ఉదయకాలం ఈ మాటతో ఎందుకు నేను దర్శిస్తున్నానంటే, నువ్వు ఏ శ్రమలో ఉన్నావు, ఏ బంధకంలో ఉన్నావు, ఏ యొక్క కరువులో ఉన్నారో, ఏ యొక్క సమస్యలో ఉన్నావో, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయనకు చెప్తే, ఆయన దగ్గరకు వస్తే, ఆయన పాదాలు పట్టుకుంటే అద్భుతం నీ యెడల ఆయన జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యం నీ యెడల చేస్తాడు.
అద్భుతం నీ ఎడల.
ఎందుకంటే దావీదు దావీదును సౌలు వెంటబడుతున్నప్పుడు ఎవరికి చెప్పాడు? ఆయనకు కూడా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా మంది బంధువర్గం ఉంది, ఆయన కూడా చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎవ్వరికి చెప్పలేదు. ఎవ్వరికి చెప్పకుండా ఎవరికి చెప్పాడంటే ప్రభు నామంలో ప్రభు నామంలో ప్రార్థించాడు.
ఎవరికి చెప్పాడంటే
ఆయనకు మొరపెట్టాడు, నా దేవా, నా ప్రభువా, నాకు వచ్చిన సమస్య చూడు, నాకు వచ్చిన ఇబ్బంది చూడు, ఇది నన్ను ప్రాణం తీయడానికి సౌలు నన్ను వెంట పడుతున్నాడా అని ఏడ్చి మొరపెట్టినప్పుడు అద్భుతంగా ప్రతి విషయంలో దావీదు సౌలు చేతిలో నుంచి తప్పించబడ్డాడు. ఈరోజు నిన్ను అప్పుల వారు వెంటబడుతున్నారేమో, సమస్యలు వెంటబడుతున్నాయేమో, శోధన వెంబడిస్తా ఉందేమో, ఒకవేళ మరణం వెంబడిస్తా ఉందేమో, ఎవరు తప్పిస్తారండి? ఎవరికి నువ్వు మొరపెట్టాలా? ఎవ్వరికి మొరపెట్టిన ఏం జరగదు. కానీ ప్రభు నామంలో మొరపెడితే ప్రభువే నీ యొద్దకు వస్తాడు, ప్రభువే నిన్ను విడిపిస్తాడు.
ప్రభువే తన హస్తం చాపి అద్భుతంగా నిన్ను విడుదల కలుగజేస్తాడు. నీ జీవితంలో ప్రతి శోధ నుంచి తప్పించేది ప్రభువే అండి. ఆయన రక్షించకపోతే నిన్ను ఎవ్వరు రక్షించలేరు. ఆయన విడిపించకపోతే నిన్ను ఎవ్వరు విడిపించలేరు. ఈ ఉదయకాలం ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట ప్రకారం నువ్వు ప్రార్థించు. అద్భుతం నీ ఎడల జరిగించబోతున్నాడు. దావీదును తప్పించిన దేవుడు నిన్ను కూడా అన్ని విషయాల్లో నిన్ను తప్పించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మరి ఏ చిక్కుల్లో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారు అయినా నీకు మొరపెట్టినప్పుడు అద్భుతంగా తప్పిస్తానంటున్నావు, అద్భుతంగా విడుదల చేస్తానంటున్నావు. నేను ప్రతి బిడ్డలు నీ దగ్గరికి నడిపించు, నీ పాదాలు పట్టుకునే అనుభవంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలను తప్పించండి, రక్షించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం నైనా మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. స్కూల్కి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. చేస్తున్న ప్రతి ప్రయత్నంను సఫలపరచండి. ప్రతి శోధన నుంచి తప్పించండి, ప్రతి అపాయం నుంచి తప్పించండి. నీ రెక్కల చాటున ప్రతి బిడ్డలను భద్రపరిచి నీ కా సమృద్ధిగా దయచేసి నీ కృపలో ప్రతి వారిని ఆశీర్వదించి వర్ధిల్లజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.